నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలో దారుణం చోటు చేసుకుంది. ఒక దుండగుడు ఒక మహిళ మరియు ముగ్గురు కార్మికులను కత్తితో పొడిచాడు. వివరాల్లోకి వెళితే యుఏఈలోని పారిశ్రామిక ప్రాంతంలోని ఒక దుకాణంలో భారీ అగ్ని ప్రమాదం జరిగిన పది నిమిషాల్లోనే అజ్మాన్ పోలీసులు హత్య మరియు దహనం చేసిన నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అతను ఒక ఆసియా మహిళను దారుణంగా కత్తితో పొడిచి చంపాడు మరియు మరొక ముగ్గురిని తీవ్రంగా గాయపరిచారని చెప్పి పోలీసులు తెలిపారు. ప్రాథమిక విచారణ అనంతరం నిందితుడు బాధితురాలితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని చెప్పి వారి మధ్య గతంలో వ్యక్తిగత వివాదాలు ఉన్నాయని చెప్పి పోలీసులు వెల్లడించారు. విచారణలో నిందితుడు తాను చేసిన నేరాలను అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు. యుఏఈలో కానీ కువైట్లో కానీ Gulf దేశాల్లో మనం చూసుకుంటే బయట దేశాలకు వచ్చిన తర్వాత, ఇండియా నుంచి బయట దేశాలకు వచ్చిన తర్వాత కొంతమంది ఎవరైతే ఉండారో ఇలా అక్రమ సంబంధాలు పెట్టుకొని వాళ్ళ మధ్య ఏదైనా చిన్న తేడా వచ్చిన తర్వాత వాళ్ళను చంపడమో లేకపోతే వీళ్ళే ఆత్మహత్య చేసుకొని చనిపోవడమో ఇటువంటి దారుణాలు జరుగుతూ ఉన్నాయి. అటువంటివేమీ లేకుండా మనం వచ్చిన పని చూసుకొని పది రూపాయలు డబ్బు సంపాదించుకొని మన యొక్క కుటుంబం కోసం మళ్ళీ మనం తిరిగి ఇండియాకు వెళ్లాల్సి ఉంటుందన్నా. దయచేసి ఎవరైనా సరే ఇటువంటి తప్పులు చేస్తూ ఉంటే ఇకనైనా తెలుసుకొని ఆ యొక్క ఉచ్చు నుంచి బయటికి వచ్చి మళ్ళీ మీరు కొత్త జీవితాన్ని ప్రారంభించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.